ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ లైఫ్ లోకి ఊహించని ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. సా అనే అక్షరం పేరుతో ఉన్న వ్యక్తి. జరిగేది తెలిస్తే వణికిపోతావు. గుండె నిబ్బరం చేసుకుని విను తల్లి. అది కూడా ఈ శ్రావణ మాసం లోపు ఆ వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఇందుకే ఆ వ్యక్తి వల్ల నీకేం జరగబోతోంది? లాభమా, నష్టమా? మంచి చేయటానికి వస్తున్నాడా, చెడు చేయటానికి వస్తున్నాడా, హాని చెయ్యటానికి వస్తున్నాడా, లేకపోతే నీతో మంచిగా ఉండి నీ వెనక గోతులు తవ్వటానికి వస్తున్నాడా, లేకపోతే నీ బ్రతుకుని బంగారు భవిష్యత్తుగా మార్చటానికి వస్తున్నాడా, నువ్వు కన్న కలలను నిజం చెయ్యటానికి వస్తున్నాడా? ఏ విధంగా అనుకుని వస్తున్నాడు? తన మనసులో ఏముంది? తన ఆలోచనల్లో ఏముంది? నీ గురించి తను ఏమి ఆలోచిస్తున్నాడు? ఎలాంటి నిర్ణయంతో నీ జీవితంలోకి అడుగు పెడుతున్నాడు? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే తల్లి. ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు. ఎందుకు అంటే శ్రావణ మాసం ఇక ఎన్నో రోజులు లేదు, పదిహేను రోజులు కూడా లేదు. ఆ లోపు ఈ వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నాడు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండాలి. అసలు ఆ వ్యక్తి నుండి నీకు ఏం జరగబోతోందో నువ్వు తెలుసుకొని దానికి తగ్గట్టుగా నువ్వు నడుచుకోవటానికి నువ్వు సిద్ధుడువై సిద్ధురాలువై ఉండాలి. కాబట్టి జాగ్రత్త బిడ్డ, నీ సాయి మాటను ఎటువంటి పరిస్థితుల్లో కొట్టి పడవేయకు, పక్కకి తోసిపుచ్చుకు, నెట్టెయ్యకు. నువ్వు నెట్టేస్తే ఇక్కడ పక్కకు వెళ్ళేది నీ మా నీ సాయి. ఇక్కడ నువ్వు పక్కకి నెట్టేస్తే వెళ్ళేది నీ సాయి మాటో నీ సాయి సందేశమో కాదు. నీ జీవితంలో కొన్ని ఘటనలు సంఘటనలు పక్కకు వెళ్ళిపోతాయి. అందులో నీకు మేలు కోరేది ఉండొచ్చు, నీకు హాని చేసేవి ఉండొచ్చు, ప్రతి ఒక్కటి నీ అదృష్టం కూడా అందులో ఉండొచ్చు. కాబట్టి నువ్వు వదులుకోకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా ఈరోజు నీ సాయి సందేశాన్ని విని తీరాల్సిందే. ఎన్ని పనులు చేస్తున్నా తప్పకుండా ఒంటరిగా మాత్రమే వినటానికి ప్రయత్నించు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి? పరమార్థం ఏంటి? నిగూఢ అర్థం ఏంటి? తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే మన జీవితంలో ఏదో జరగబోతుంటేనో బాబా గారు మనకు ఎలాంటి సందేశాలు సూచనల ద్వారా తెలియజేస్తారు. అది అదృష్ట రకంగా కావచ్చు, లేదా ఆపద రకంగా కావచ్చు, లేదా చిక్కుల పరంగా ఎలాగైనా కానీ మన జీవితంలో మామూలు కంటే నార్మల్ కంటే కూడా ఏదో ఒకటి జరగబోతోంది అంటే ఖచ్చితంగా బాబా గారు మనకు ఒక ఇంటిమేషన్ అనేది ఇస్తారు ఇలా తన సందేశాల ద్వారా. అప్పుడు గనక మనం బాబా గారి సందేశాలను అందుకుని అలా నడుచుకుంటూ బాబా గారి అడుగుజాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళి బాబా గారి గొడుగు నీడు కిందకు చేరుకున్నామంటే ఇక అంతటితో ఆఖరైపోతాయి మన బాధలు, కష్టాలు, కన్నీళ్లు ప్రతి ఒక్కటి కూడా. మన దురదృష్టాన్ని కూడా పారద్రోలేస్తాడు మన బాబా గారు. ఇక మీరు ఏం చెయ్యాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబా గారు అసలైన మర్మాన్ని అక్కడ దాచి ఉంచారు, దాన్ని అందుకోగలుగుతారు. ఇక స్కిప్ చేసేసి మొదటనే వెళ్ళిపోయారంటే బాబా గారు దాచిన ఆ గుట్టుని మీరు అందుకోలేరు, సీక్రెట్ ని మీరు తీసుకోలేరు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబా గారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎంతకాలం కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మన ఛానల్కి మీ సపోర్ట్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా చూపుకున్నారు? వీడియోకి ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక ఇక మీదట మీరు హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి ఒక లైక్ ఇవ్వగానే మీరు కామెంట్ టైప్ చేసే చోట ఒక స్టార్ సింబల్ కనబడి పక్కన హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తారంటే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు బాబా గారి సందేశం మరికొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక మీదట హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు చెప్తాను నేను అస్తమానం అంటే, ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్తే ఇక ప్రాబ్లమ్స్ అన్నవి ఉండవు, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా తీరిపోతాయి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ఎంతో మంది జీవితాల్లో వెలుగును కూడా నింపారండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని ఎంత హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కాంటాక్ట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ శ్రావణ మాసం ముగిసే లోపు మరికొద్ది రోజుల్లో నీ జీవితంలోకి ఒక ఊహించని వ్యక్తి నీ లైఫ్ లోకి ప్రవేశించబోతున్నారు. వారి పేరు సా అనే అక్షరంతో వారి పేరు మొదలవుతుంది. ఎస్ అనే లెటర్తో వారి పేరు మొదలవుతుంది. వారితో నీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతావు, షాక్ అవుతావు. అసలు ఏంటి బాబా ఇది అని కొంచెం ఆశ్చర్యం కూడా నువ్వు చూపిస్తావు. అలాంటి ఒక వార్త ఈరోజు నీకు నేను అందివ్వబోతున్నాను. నిజానికి నువ్వు ఎంతో అదృష్టం చేస్తేనే ఈరోజు ఈ సందేశం నీ చెవిన పడింది, నీ కంట పడింది. ఎందుకంటే అప్పుడే ఇందులో ఉన్న మర్మం ఏంటో నువ్వు తెలుసుకుంటావు. ఆ మర్మాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకున్నావు, విన్నావు అంటే ఆ వ్యక్తి ఎవరు, ఏం చెయ్యబోతున్నారు, నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఎదుర్కోవాలి, ప్రతి ఒక్కటి కూడా నీకు తెలుస్తుంది. ఆ లోపు నీ గురించి రెండు మాటలు చెప్పాలి బిడ్డ. నీలో ఉన్న తప్పులు కావచ్చు, ఒప్పులు కావచ్చు, నువ్వు చేసే మంచి కావచ్చు, నీలో మంచి గుణాలు కావచ్చు, నువ్వు ఎదుటివారి పట్ల ఉండే ఆ ప్రవర్తన వల్ల ఎదుటివారు ఎంత ఇబ్బంది పడుతున్నారు, అలా ప్రతి ఒక్కటి నీ గుణగణాల గురించి ఒక్క రెండు మాటలు చెప్తాను విను బిడ్డ. మొత్తం విన్నావంటే నీకే అనిపిస్తుంది, నా సాయి చెప్పేది నిజమే కదా, నా గురించి నా తండ్రి ఎంత చక్కగా చెప్పాడు, ఒక బిడ్డ గురించి తండ్రికి కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది అంటూ ముక్కున వేలేసుకుంటావు నీ అంతటా నువ్వే. అలాంటి కొన్ని విషయాలు నీ గురించి చెప్పబోతున్నాను, నీ గురించి నీకు పరిచయం చేయబోతున్నాను ఈరోజు కొత్తగా. ఒకసారి విను, ఎందుకంటే నీలో ఉన్న లోపాలు కానీ, మంచి కానీ, చెడు కానీ, తప్పులు కానీ ఏ మనిషికి కూడా వాళ్ళలో ఉన్నవి వాళ్లకు తెలియవు, అలానే నీకు కూడా తెలియవు. ఇప్పుడు నా ద్వారా నువ్వు వింటే వాటిని దిద్దుకోవచ్చు, మంచి అయితే ఇంకొంచెం మంచిని పెంచుకోవచ్చు. ఎటువైపు చూసినా కూడా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. కాబట్టి నీ గురించి రెండు ముక్కల్లో అయితే చెప్తాను. ఆ వ్యక్తి నీ జీవితంలోకి ఎందుకు ప్రవేశిస్తున్నారు అన్నదానికి ఒక కారణం కూడా నీకు దొరుకుతుంది. చాలా వరకు కూడా వారి సమస్యలను వారు తొలగించుకోలేక సతమతమైపోతూ కింద మీద పడుతూ ఉంటారు బిడ్డ. ఆ సమస్యకి పరిష్కారం అనేది తెలుసుకోలేక. కానీ నీ వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే నువ్వు చాలా అంటే చాలా మంచి మనసున్న వ్యక్తివి. నీ యొక్క మంచితనం ఏ విధంగా ఉంటుంది అంటే ఇది ఇప్పటికే నువ్వు కూడా ఆలోచించలేదు నీ గురించి. ఈ రోజు నీ సాయి నీ గురించి చెప్తున్నాడు చూడు తల్లి, విను ఒక్కసారి ఒక్కింత ఆశ్చర్యానికి గురవుతావు. ఏ విధంగా ఉంటావు అంటే, ఎవరైనా నీకు హాని చేసినప్పటికీ కూడా వాళ్ళు నిన్ను అవకాశానికి వాడుకుంటున్నారు అని కూడా నీకు తెలుసు. వారి అవసరాలను తీర్చుకోవటం కోసమే నీతో స్నేహం చేస్తున్నారు, నీ దగ్గరికి వస్తున్నారు అని కూడా నీకు తెలుసు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు మళ్ళీ నీ దగ్గరికి సహాయానికి వచ్చారు అంటే గతం తాలూకా వాళ్ళు చేసినవన్నీ మర్చిపోతావు, మోసాలన్నింటినీ మర్చిపోతావు, పూర్తిగా మర్చిపోయి వారికి మళ్ళీ సహాయం చేయటానికి ముందుంటావు, ఏమాత్రం వెనకాడు. వాళ్ళు నాకు వెనక మోసం చేశారు కదా, వెనకటి రోజుల్లో అలా చేశారు కదా, నన్ను వాళ్ళ అవసరానికి వాడుకున్నారు కదా, ఈ రోజు కూడా వాళ్ళకి అవసరం ఉందే నాతో ఇంత ప్రేమగా నటిస్తున్నారు కదా, ఇదేమీ ఆలోచించవు. నేను మర్చిపోయి నిజంగా వాళ్ళ కష్టం ఉందేమో, బాధ ఉందేమో అని వెంటనే సహాయం చేయటానికి ముందుకొచ్చేస్తావు. ఇది నీలో ఉన్న గొప్ప మనసు బిడ్డ. ఇది చాలా వరకు మంచిది. కానీ కొన్నిసార్లు నువ్వు మోసపోతున్నావు కదా, నువ్వు మోసపోకూడదు కదా, నువ్వు దెబ్బ తినకూడదు కదా, అది ఎందుకు బిడ్డ? ఒక్కసారి ఆలోచించాలి కదా. రెండు మూడు సార్లు మోసపోయావు, రెండు మూడు సార్లు దెబ్బతిన్నావు, మళ్ళీ మళ్ళీ కూడా అలా అర్హత లేని వాళ్లకు సహాయం చేస్తూ నీ విలువను తగ్గించుకుంటున్నావు. ఒక్కసారి ఆలోచించు. సహాయం చెయ్యటం దానగుణం ఎంత ఉత్తమమైనది. ఆ దానం ఎవరికి ఇవ్వాలి? దానం తీసుకోవటానికి అర్హత ఉన్న వాళ్ళకి కదా. ఈ ఒక్క విషయం కూడా నువ్వు ఆలోచించాలి తల్లి. అయితే వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా, నిజంగా వీళ్ళకి తెలివి లేదా, పిచ్చివాళ్ళ అని ఎవరైనా ఆలోచిస్తే వాళ్ళు నిజంగా పిచ్చివాళ్ళు అవుతారు. ఎందుకంటే నీకు తెలివితేటలు ఎక్కువ, మేధస్సు ఎక్కువ, చురుకుతనం ఎక్కువ. ఎలా అంటే ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నావు అనుకో, అందులో గిరాకీలు రాబట్టుకోవటం అనేది నీ మాట తీరు వల్లనే సునాయాసంగా ఆకట్టుకోగలుగుతావు. ప్రతి ఒక్క మనిషిని కూడా ఆకట్టుకోగలుగుతావు. ఉద్యోగాలు చేసే దగ్గర కానీ నీ యొక్క మాట తీరుతోటి ఇట్టే సులభంగా అందరినీ కూడా ఆకర్షించుకుంటూ ఉంటావు. ఎక్కడైనా ఉద్యోగం చేసే చోటైనా, వ్యాపారం చేసే చోటైనా, నీ పని ఏదున్నా నువ్వు ఎక్కడ ఉన్నా కూడా మనుషుల్ని రాబట్టుకోవటం నీ యొక్క మాటలకి అంత శక్తి ఉంది. సునాయాసంగా అందరినీ రాబట్టుకోగలుగుతావు. అంతటి తెలివి, మేధస్సు అనేది నీ సొంతం. నీకు ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సక్రమంగా నీ జీవనశైలి సాగుతున్నప్పటికీ కూడా జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువ వస్తూనే ఉన్నాయని చెప్పుకోవాలి బిడ్డ. ఒకటి తీరితే ఇంకొకటి నేను సిద్ధంగా ఉన్నా అంటూ పలకరిస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా కుటుంబం బరువు యొక్క బాధ్యతలు నీ మీదే వేసుకుని కుటుంబం కోసం ఒక్క రూపాయి సంపాదించినా కూడా మొత్తం కూడా కుటుంబానికి, నీకంటూ ఒక్క రూపాయి కూడా దాచుకోవు, పెట్టుకోవు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఎప్పుడూ కూడా, చిన్నప్పుడైనా కూడా అంతే, పెళ్ళైన తర్వాత అయినా కానీ, లేకపోతే నీకు చనిపోయేంత వరకు కూడా ఎవరి తోడు ఉండదు. నీ రెక్కల కష్టమే నీకు అవుతుంది, నీకు తోడు ఉండదు. అంటే ఒక్క రూపాయి సహాయం చేయటానికి కూడా నీకు ఎవరు ముందుకు రారు బిడ్డ. నీకెందుకులే, నువ్వు ఒక రూపాయి సంపాదించు, మేము కూడా ఇంకొక ఐదు రూపాయలు వేస్తాం, నువ్వు ఆ పని చేయి, నీ వెనక మేమున్నాం కదా, ఇలా ఏమి భయపడకలే, అన్ని సమయానికి అయిపోతాయిలే, అందరం ఉన్నాం కదా, తలా ఒక చెయ్యి వేస్తాం, నీకు సహాయం చేస్తాం కదా, మా తోడు ఉంటుంది కదా, నువ్వు దేనికి భయపడకు, దేనికి ఆతృత పడకు, నీ వెంటనే మేమున్నాం ఇలా చెప్పి ధైర్యాన్ని ఇచ్చే తోడు, ఓదార్పునిచ్చే తోడు, ఇలా ఇలా ఆదుకునే తోడు నీకు ఎవ్వరూ ఉండరు బిడ్డ. ఎందుకంటే నువ్వు అందరికీ కూడా నువ్వు ముందుంటావు, సహాయం చేయటంలో ముందుంటావు. కానీ నీకు కష్టం వచ్చినా, నీకు ధైర్యం కావాల్సి వచ్చినా ఎవరు కూడా నీకు రారు, వాళ్ళ తోడు అందివ్వరు, వాళ్ళ సహాయం కూడా ఇవ్వరు. నువ్వు తినే ప్రతి మెతుకు కూడా నువ్వు సంపాదించుకునే రూపాయే అయి ఉంటుంది. నీ కుటుంబ పోషణ కూడా నువ్వు చేస్తేనే జరుగుతుంది. అంటే నీ కష్టార్జితం కూడా నీ యొక్క రెక్కల కష్టం మాత్రమే అయి ఉంటుంది. ఎవరి మీద ఆధారపడవు, సొంత శక్తి మీద, సొంత తెలివితేటల మీద ఆధారపడి బతుకుతూ ఉంటావు, వాటినే నమ్ముకుంటావు. కాబట్టి ఎవరికైనా కష్టం వచ్చిందనగానే సరే నా రెక్కల్లో కష్టం ఉంది, నా మెదడులో తెలివి ఉంది, నేను సంపాదించుకుంటాలే అని వెంటనే వాళ్లకు సహాయం చేయటానికి ముందుకు వెళ్ళిపోతావు. కానీ నువ్వు ఒక్క మెతుకు తినాలంటే కూడా ఎంత కష్టపడితేనే ఆ మెతుకు నీ నోటికి అందుతుంది. ఎవరి సహాయ సహకారాలు అనేవి కూడా నీ జీవితంలో నువ్వు తీసుకోవు. ఎవరి సొమ్ము తిన్నా కూడా అది నువ్వు ఒప్పుకోవు. కానీ నీ సొమ్మే చాలా మంది తింటూ ఉంటారు. నీ సొమ్ము ఎప్పుడు పెడతావా, వారు ఎప్పుడు వాడుకుందామా, నిన్ను నీ దగ్గర ఉన్నది ఎప్పుడు లాక్కుందామా, అవసరానికి ఉపయోగించుకుందామా, ఆ తర్వాత వదిలించుకుందామా, ఇలా ఆలోచించేవారే తప్ప నీ సహాయానికి అని చెప్పి ఒక్క అడుగు ముందుకు వేసి వచ్చి చేసేవాళ్ళు లేరు. ఒకవేళ నీకు అవసరమైనప్పుడు చేయి చాపి ఒక పది రూపాయలు అడిగితే కూడా అబ్బా నా దగ్గర ఇప్పుడు ఎక్కడుంది, నా దగ్గర లేదు, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా నా పరిస్థితి, మేమే కష్టాల్లో ఉన్నాం, ఇలాంటప్పుడు నీకు అడగటానికి నోరు ఎలా వచ్చింది అని అంటారే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ సహాయానికి రారు బిడ్డ. కాబట్టి జాగ్రత్త.
సహాయం అర్హత ఉన్నవాళ్లకు చెయ్యి, అందుకునే అర్హత ఉన్నవాళ్లకు మాత్రమే చెయ్యి, నిజంగా కష్టాలు ఉన్నవాళ్లకు చెయ్యి. నీ అవసరానికి నీ కష్టానికి రాని మనుషులు, ఆదుకోని మనుషులు నీకెందుకు బిడ్డ? జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలా ఉంటారో తెలుసుకో. ఎవరిని కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, ఎవరితో గొడవలు వద్దు, కలహాలు వద్దు, మొహం మార్చుకోవటాలు వద్దు, సూటిపోటు మాటలు కూడా వద్దు. చిరునవ్వుతో పక్కకి వెళ్ళిపోవటమే నువ్వు చేయాల్సింది, అంతకు మించి ఇంకేం కూడా వద్దు. వారు చేసిన తప్పేంటో వారికే అర్థమవుతుంది. వారి వేళ్లతో వారి కన్ను పొడిపించాలి అంటే ఏం చెయ్యాలి? చిరునవ్వుతో పక్కకి వెళ్ళిపోవటమే నువ్వు చెయ్యాలి. అందుకే ఇప్పటికైనా గ్రహించు తల్లి, నీ జాగ్రత్తలో నువ్వుండు. ఎవరు నీతో మంచిగా ఉంటున్నారు, ఎవరు నీతో అవసరానికి మాత్రమే పలుకుతున్నారు, అవసరానికి మాత్రమే నిన్ను వాడుకుంటున్నారు, పరిచయం పెంచుకొని నీతో ఉంటే అంటే నువ్వు వ్యాపారం చేస్తున్నా అక్కడ ఒక పార్ట్నర్షిప్ కానీ, ఉద్యోగం చేసే చోట కానీ, లేదా నీ యొక్క బంధువుల విషయంలో కానీ నీతో కేవలం అవసరాలు తీర్చుకోవటానికి మాత్రమే మాట్లాడుతున్నారు అంటే కనుక అటువంటి వారిని ఇప్పటి నుంచే నువ్వు దూరంగా ఉండటం మొదలుపెట్టే. వారితో చిరునవ్వుతో పలకరించు, చిరునవ్వుతో కనిపించు, మెల్లిగా పక్కకు తప్పుకో, అంతే నువ్వు చేయాల్సిందే. ఎందుకంటే వారి వల్ల నువ్వు ఏ లబ్ధి పొందేది ఉండదు, ఏ లాభం నువ్వు వారి వల్ల చూసేది ఉండదు. నీ వల్ల వారు లాభాలు పొందటం, నలుగురిలో విలువను పొందటం, నలుగురిలో ఒక పేరును తెచ్చుకోవటం ఇలా తెలివిగా చేస్తున్నారే తప్ప నిన్ను పిచ్చిదాన్ని చేసి వాళ్ళు ఆడేస్తున్నారన్న విషయాన్ని గుర్తుంచుకొని వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచితేనే నీకు అన్ని విషయాల్లో కూడా శ్రేయస్సు బిడ్డ. వందకు వంద శాతం మంచిదని గుర్తుంచుకో. ఇక నీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు అని చెప్పాను కదా, ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి, ఆ వ్యక్తి వల్ల నీకు ఏం జరగబోతోంది, లాభమా నష్టమా, ఎందుకు వస్తున్నారో చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను, ఒక్క నిమిషం కూడా పక్కకి వెళ్ళకు. ఈ కొత్త వ్యక్తి వల్ల నీకు లాభాలు జరుగుతాయా నష్టాలు జరుగుతాయా అన్న మాటకి వస్తే తల్లి, ఈ కొత్త వ్యక్తి వల్ల నీకు అన్ని ఇబ్బందులేమీ ఉండవు. కాకపోతే నీ యొక్క జీవన శైలిని పరిశీలించి నీకు కొన్ని సలహాలను ఇస్తారు. ఈ యొక్క సలహాలు అనేవి నువ్వు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. ఎందుకంటే ఇది ఏదైనా కానీ నువ్వు స్వతహాగా ఆలోచించుకోవాల్సిన మాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఒక వ్యక్తి ప్రవేశించినప్పుడు ఆ వ్యక్తి ఎలాంటి వారు, ఆ వ్యక్తి గుణగణాలు ఏంటి, ఆ వ్యక్తి నా జీవితంలోకి ఎందుకు వచ్చారు, వాళ్ళు ఇస్తున్న సలహా మంచిదా కాదా అన్న ఆలోచించే తెలివి నీకు ఉంటుంది కదా. నా జీవితంలోకి ఎందుకు ఈ వ్యక్తి ప్రవేశించారు, వీరి యొక్క గుణగణాలు ఏంటి, వారు చెప్పే పని చేయటం వల్ల నాకు నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా, నేను చేసే పని సరైనదేనా, నేను చెప్పేది ఎంతవరకు సరైనది అని నువ్వు ఆలోచిస్తావు. ఎదుటివారు చెప్తున్నది ఎంతవరకు సరిగ్గా ఉంది అని ఆలోచిస్తావు. ఆ తర్వాతనే నువ్వు అడుగు అనేది వేస్తావు. వారి మాటలు వినటం చేస్తావు, వారిని నమ్మటం కూడా చేస్తావు. కాబట్టి ఆ వ్యక్తి అయితే మంచి ఉద్దేశంతోనే నీ జీవితంలోకి ప్రవేశిస్తున్నారు. నీ జీవితంలో నీకు తెలియక చేస్తున్న కొన్ని పొరపాట్లను కానీ తప్పొప్పులను కానీ సరిదిద్దటానికి నీ సాయి పంపించిన వ్యక్తి అనుకో, నీ సాయి పంపించిన మనిషి అనుకో.
లేదా ఇంతకాలం నువ్వు ఏది ఉద్యోగం చేస్తున్నావో, వ్యాపారం చేస్తున్నావో, పని చేస్తున్నావో సరైన సంపాదన లేదు. ఇంకా మంచి అవకాశాలు రావటానికి, ఇంకా మంచి స్థాయికి వెళ్ళటానికి, నువ్వు జీవితంలో ఇంకా ఎదగటానికి, ఇంకా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటానికి ఆ వ్యక్తి సలహాలు ఎంతగానో నీకు పనిచేస్తాయి. ఒక మార్గదర్శిగా నీ ముందు ఉండి నిన్ను మంచి దారిలో నడిపిస్తారు. సక్సెస్ బాట, విజయాల బాట నిన్ను నడిపిస్తాడు లేదా నడిపిస్తుంది. ఎందుకంటే నీ సాయి పంపిన వ్యక్తిగా నువ్వు భావించు. అయితే ఇక్కడ వచ్చిన వ్యక్తి కూడా ఎలాంటి ఉద్దేశంతో వచ్చారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అని కూడా నువ్వు కూడా గమనించాలి. అందరూ వచ్చిన వాళ్ళందరూ నా సాయి పంపిన వ్యక్తులే కదా అంటే మళ్ళీ కూడా ఇక్కడ మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అని విషయం తెలుసుకో. నీకు అర్థం కాని స్థితిలో, అయోమయం స్థితిలో ఉన్నప్పుడు ఒకసారి కళ్ళు మూసుకొని, తండ్రి నాకేమీ దారి తోచట్లేదయ్యా, ఎవరి నమ్మాలో అని ఒక్కసారి నీ సాయికి నీ బాధ్యత అప్పగించు, నీ బాధను అప్పగించు. నీ సాయి నీళ్లకు నీళ్లు, పాలకు పాలు తేల్చేస్తాడు. నిజానికి నీ కోసం వచ్చిన వాళ్ళెవరో, నిన్ను మోసం చేయటానికి వచ్చిన వాళ్ళెవరో తెగ్గొట్టి అవతల పడేస్తాడు, రెండు తేల్చి పడేస్తాడు. నీకు కావలసిన వాళ్ళు నీ ముందు ఉంచుతాడు. కాబట్టి దిక్కు తోచని స్థితిలో ఎలా చెయ్యి బిడ్డ. ఎందుకంటే ఎప్పుడైనా కూడా గుర్తించుకో తల్లి, ఈ ప్రపంచంలో నిన్ను నీలాగా ప్రేమించేవారు ఎవరన్నా ఉన్నారు అంటే నీ కన్న తల్లిదండ్రులు లేదా కట్టుకున్న భార్య. బిడ్డలు కూడా స్వార్థంగా ఆలోచిస్తున్న ఈ రోజుల్లో బయట వారిని నమ్మటం కూడా మూర్ఖత్వమే అవుతుంది కొన్నిసార్లు. అంటే వెనక ముందు చూసుకోకుండా నమ్మటం మూర్ఖత్వం అవు అనిపించుకుంటుంది. కాబట్టి ఆలోచించుకొని ముందడుగు వేయి. ఎందుకంటే ఎదుటివాడు చెడిపోతుంటే చూసి సంబరపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. నీకు ఒక్క రూపాయి రాకపోయినా కూడా చూసి ఆనందపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదైనా జబ్బుతోటి బాధపడుతుంటే వీడికి బాగా తిక్కగుతుందిలే అని అనుకునే వాళ్లే ఉన్నారు, కానీ అయ్యో పాపం అనేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అలాంటి జనాల మధ్య నువ్వు జీవిస్తున్నావు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఇక ఈ అక్షరం వారితో మాత్రం ఏంటంటే నీకు ఏం జరగబోతోంది, ఇక ఈ సా అనే అక్షరం పేరుతో మొదలయ్యే వ్యక్తితో నీకేం జరగబోతోంది, ఎస్ అనే అక్షరం పేరున్న వారితో నీకు ఏం జరగబోతోంది అంటే తల్లి, నీ జీవితంలో ఈ సా అనే అక్షరం చాలా ప్రధానమైన పాత్రని పోషిస్తుంది. ఈ సా అనే అక్షరం ఉన్న వ్యక్తి మాట నువ్వు వినొచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఈ సా అనే అక్షరం ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా, ఇక్కడ అందరి గురించి చెప్పటం లేదు బిడ్డ, నీ జీవితంలోకి ప్రవేశిస్తున్న ఈ అక్షరం ఉన్న వారితో గురించి మాత్రమే చెప్తున్నాను. ఎటువంటి నష్టాలు కూడా నువ్వు పొందవు. పొందితే లాభాలు తప్ప నష్టాలు ఏమీ ఉండవు. నీ జీవితంలో నీ యొక్క జీవిత భాగస్వామిగా కావచ్చు, నీ తోబుట్టువుగా కావచ్చు, నీ బిడ్డగా కావచ్చు, ఒక నీ స్నేహితుడిగా కావచ్చు, నీ స్నేహితురాలుగా కావచ్చు, లేదంటే ఒక ఆత్మీయుడు, ఆప్తమిత్రుడు కావచ్చు, ఒక పరిచయం ఉన్న వ్యక్తిగా కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, నువ్వు ఉద్యోగం చేసే చోట కావచ్చు, ఇంట బయట ఎక్కడైనా కూడా కావచ్చు. ఈ ఒక్క పేరున్న వ్యక్తి అయితే నీ జీవితాన్ని మారుస్తారు. నీ జీవన శైలి చాలా అందంగా ఉండేలా చేస్తారు. వారి వల్ల నీకు ఎటువంటి కష్టాలు నష్టాలు అనేవి జరగవు. వారు ఇచ్చే సలహాలు నువ్వు పాటించటం వల్ల నీ జీవితంలో అన్నీ కూడా బాగుంటాయి. ప్రథమ స్థాయిలో నువ్వు ఉంటావని చెప్పుకోవాలి. ఈ సా అనే అక్షరం ఉన్న వారి జీవితంలో నీ జీవితంలోకి ప్రవేశించాక ముందు చాలా రకాలైన మార్పులైతే నీ జీవితంలో చోటు చేసుకుంటాయి బిడ్డ. అవి మంచి మార్పుల చెడ్డ మార్పుల అన్న విషయానికి వస్తే వందకు వంద శాతం కూడా మంచి మార్పులే అయి ఉంటాయి. కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మకు. చెప్పాను కదా, దిక్కుతోచని స్థితిలో నీ సాయి మీద భారం వేయి, పాలుకు పాలు నీళ్లకు నీళ్లు తేల్చి అవతల పడేస్తాడు. ఈ ఒక్క మాట నీ గుర్తుంచుకో. కాకపోతే నువ్వేమంతా పిచ్చిదానివి కాదు కదా, మరి చిన్నపిల్లవు కూడా కాదు కదా. మంచేది చెడేది తెలుసుకోలేనంత అమాయకంగా ఏమీ లేవు కదా. తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి, చురుకుతనం ఎక్కువ ఉంది, మంచితనం అంతకు మించి ఉంది నీలో. కాబట్టి ఈ మంచితనమే ఒక్కొక్కసారి ముంచుతుంది. కాబట్టి నీకున్న చురుకుతో తెలివితేటలతో వాళ్ళు ఎవరు ఎలాంటి వారు అంచనా వెయ్యి. ఇలా నీ దగ్గర ఉన్న శక్తిని ఉపయోగించుకొని మంచి చెడు ఆలోచించి ముందడుగు వేయి తల్లి, చాలా కలిసి వస్తుంది. ఈ సా అనే అక్షరం ఉన్నవారిని తెలివిగా నువ్వు ఉపయోగించుకోగలిగితే నీకు అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ శ్రావణ మాసం ముగిసే లోపు కూడా ఈ విషయం అయితే నీ జీవితంలో జరగబోతోంది. ఆ తర్వాత అంతా కూడా బాగుంటుంది, అన్నీ కూడా కలిసి వస్తాయి. బిడ్డ, తెలుసుకున్నావు కదా ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి రాక వల్ల నీకు ఏం జరగబోతోంది, మంచా చెడా లాభమా నష్టమా చెప్పాను కదా. కాబట్టి నీ సాయి చెప్పిన ప్రతి మాటని కూడా తూచా తప్పకుండా పాటించి ఆచరించావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కానీ ఏ విషయానికి కూడా జాగ్రత్తగా ఉండటం అలవాటు చేసుకో బిడ్డ. నీ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ ఉంటాయి, నీ సాయి అండదండలు నీకెప్పుడూ తోడు నీడగా ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. ఇక ఆ లోపు అందరూ కూడా ఒక్కసారి నాతో పాటు ఓం సాయిరామ్ అంటూ ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేయండి.